హాయ్, హలో, నమస్తే and welcome back to my channel అండి. సో కొన్ని మంచి కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. సో ఇవన్నీ కూడా నేను Meesho నుంచి తీసుకున్నా అండి. సో అన్- అది కూడా అండర్ బడ్జెట్ లో అండి. చా- చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. మీకు నచ్చినట్లయితే హ్యాపీగా తీసుకోవచ్చు, తీసేసుకోవచ్చు అండి. సో మనందరికీ తెలుసు Meesho అనేది ట్రస్టెడ్ యాప్ కాబట్టి సో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. సో ఇవి ఫస్ట్ అయితే మనకి త్రీ పీస్ సెట్ కుర్తాస్ అండి. సో దీంట్లో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా లేవండి. సైజ్ ఆప్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా తీసుకోండి. సో ఇది ఫస్ట్ వన్ వచ్చేసి మన గ్రీన్ కలర్ కుర్తా సెట్ అండి. సో ఇవి రెండు కూడా అండి చాలా స్టైలిష్, కంఫర్ట్, ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుందండి. దుపట్టా కూడా చాలా బాగా వచ్చేసింది. సో ఇది చూడండి, first one green colour kurta set. మనకి త్రీ ఇక్కడ ఫుల్ స్లీవ్స్ వచ్చేసినాయి అండి. ఇవి. దీనికి ఫుల్ స్లీవ్స్ వచ్చేసినాయి. నెక్ లైన్ పార్ట్ వచ్చేసి మీకు ఇక్కడ స్క్వేర్ నెక్ వచ్చింది. క్లోజ్ అప్ లో చూడండి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ సైడ్ లో మనకి టాప్ కి సైడ్ లో పాకెట్స్ కూడా ఇచ్చారండి. సైడ్ లో మనకి పాకెట్స్ కూడా ఇచ్చారు. సో టాప్ అంతా కూడా చూడండి, మనకి ఫుల్ గ్లేర్ వచ్చేసింది. మనకి ఫుల్ గ్లేర్ వచ్చేసింది. సో ఫిట్టింగ్ అయితే ఆసమ్ ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ అంతా కూడా చాలా బాగుందండి. మీకు ఫిట్టింగ్ చూసి తీసుకుంటారు. ఫిట్టింగ్ అయితే ఆసమ్ అండి. అండ్ నెక్స్ట్ మనకి బాటమ్ అండి. సో ఇది బాటమ్. సో బాటమ్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఎలాస్టిక్ అండి. చాలా కంఫర్టబుల్ ఉంటది. చాలా బాగుంది. బాటమ్ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఇది దుపట్టా. సో దుపట్టా కూడా చాలా సూపర్ గా వచ్చేస్తుందండి. సో దుపట్టా లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ దాకా ఉంటది. లెంత్ అయితే చాలా బాగుందండి. సో ఇది మనం విస్కోస్ రేయాన్ మెటీరియల్. సో మనకి ఆ front and back, top front and back మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. సో చాలా బాగుంది. సో మనకి సెల్లర్ ఏదైతే పిక్ ప్రొవైడ్ చేసిందో same pic as it is వచ్చిందండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో చాలా బాగుందండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి సో ఇదండి. ఇది అండి, సారీ, బ్లూ కలర్ టాప్ అండి. సో చూడండి, బ్లూ కలర్ కుర్తా సెట్ ఇది. ఇది బ్లూ కలర్ కుర్తా సెట్ అండి. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేసినాయి మనకి. అండ్ నెక్ దగ్గర మనకి రౌండ్ షేప్ వచ్చేసింది మనకి రౌండ్. అండ్ ఇక్కడ మనకి వి షేప్ వచ్చేసిందండి. సో ఇది కూడా చూడండి, మనకి ఫుల్ గ్లేర్ వచ్చేసింది. టాప్ అంతా కూడా ఫుల్ గ్లేర్ వచ్చేసిందండి. సో అంత floral design, front and back side కూడా మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. సో మనకి లైనింగ్ అయితే ఇవ్వలేదండి. సో లైనింగ్ అయితే ప్రొవైడ్ చేయలేదు. బట్ అస్సలు ట్రాన్స్పరెంట్ లేదండి. మీకు కాలేజ్ అండ్ ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటది. సో లైనింగ్ లేకున్నా కూడా మనకి ఏంటంటే ఇది క్లాత్ థిక్నెస్ అనేది చాలా బాగుంది. సో మీకు లైనింగ్ లేకున్నా కూడా చాలా మంచిగా ఉందండి. మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్ అయితే అస్సలు లేదండి.
కాలేజ్ అండ్ ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బాటమ్ అండి. సో బాటమ్ కూడా అలాగే ఉంది. సో ఇక్కడ మనకి స్ట్రెచబుల్ అండ్ చాలా కంఫర్టబుల్, వెరీ కంఫర్టబుల్. సో దీని గురించి అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగుందండి. సో ఇక్కడ దుపట్టా వచ్చేసి ఏంటంటే మనకి చందేరి కాటన్ అండి. సో ఇది దుపట్టా అండి. సో దుపట్టా లెంత్ కూడా చాలా బాగుంది. సో ఇది దుపట్టా వచ్చేసి మనకి చందేరి కాటన్, చందేరి కాటన్ అండి, చాలా బాగుంది. చూడండి, మీరు క్లోజప్ లో చూడండి, చాలా బాగుంది. సో ఇది అంతా మనకి త్రీ పీస్ సెట్ డీటెయిలింగ్ అండి. సో నెక్స్ట్ మనం జ్యువెలరీ చూద్దామండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్, ఈ ఫస్ట్ జ్యువెలరీ సెట్ అండి. సో ఇది చూడండి, అది ఎంత మ్యాట్ ఫినిషింగ్ తో చాలా సింపుల్ గా చాలా క్యూట్ గా ఉందండి. సో ఇక్కడ మనకు వచ్చేసి పెండెంట్ దగ్గర, సో పెండెంట్ దగ్గర అన్ని మనకి ఇక్కడ పర్ల్స్ అన్ని యాడ్ చేశారండి, చాలా బాగుంది. స్టోన్స్ ఫినిషింగ్ కూడా అంత చాలా బాగుందండి. సో మనకి ఇక్కడ దీనిపైన మనకి just pink colour circle shape లో పింక్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారండి. సో ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. మనకి బ్యాక్ చైన్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ జుంకాస్ మనకి మీడియం సైజ్ ఇచ్చారండి. సో జుంకాస్ వచ్చేసి మనకి మీడియం సైజ్ ఇచ్చారు. సో చూడండి ఎంత బాగుంది. ఇక్కడ కూడా పర్ల్స్ హ్యాంగ్ అయినాయి. సో ఇక్కడ మనకి గ్రీన్ స్టోన్, ఇక్కడ చూడండి మనకి డ్రాప్ దగ్గర గ్రీన్ స్టోన్ ఉంది అండ్ ఇక్కడ పర్ల్స్ హ్యాంగ్ అయినాయి. ఓవరాల్ గా చాలా బాగుందండి. ప్రీమియం క్వాలిటీ, స్టోన్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందండి. అండ్ మొత్తం మ్యాట్ ఫినిషింగ్ వచ్చేసింది మనకి. పెండెంట్ కూడా, పెండెంట్ అయితే చాలా లుక్ ఉందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. సో దేనిపైన కన్నా మీకు బాగా సెట్ అవుతుంది. శారీస్ మీదకి అయితే ఇది చాలా బాగుంటుంది. సో మనకి నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇదండి. సో ఇది చూడండి, ఇది మనకి కొంచెం లాంగ్ హారన్ టైప్ లో వచ్చేసిందండి. క్లోజ్అప్ లో చూడండి కొంచెం. సో మీకు ఇది లాంగ్ హారన్ టైప్ లో వచ్చేసింది. సో దీన్ని మీరు కొంచెం షార్ట్ గా నెక్లెస్ నెక్ వర్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ పెండెంట్ దగ్గర మనకైతే మొత్తం మనకి ఇక్కడ గుత్తి పూసలు యాడ్ చేశారండి, లక్ష్మీదేవి అమ్మవారు. సో చాలా బాగుంది. సో యాక్చువల్లీ ఇదేమంటే నాకు కొంచెం మనం గట్టిగా అవడం వల్ల, గ- గట్టిగా లాగడం వల్ల ఇది కొద్దిగా మనకు కొంచెం బ్రేక్ అయింది. సో అదర్వైజ్ చాలా బాగుందండి. సో మనకి చైన్ అంతా కూడా ఇక్కడ గుత్తు పూసలు యాడ్ చేశారండి. చైన్ అంతా కూడా గుత్తి పూసలు యాడ్ చేశారు. And pendant and ear rings రెండు కూడా సేమ్ థీమ్ లో ఉన్నాయండి. చాలా డిఫరెంట్ అండి, యూనిక్ మోడల్, మీకు తప్పకుండా నచ్చుతుంది, తీసేసుకోవచ్చు హ్యాపీగా. సో మనకి అంతా కూడా పర్ల్స్ యాడ్ అయి ఉన్నాయి. సో మంచి మ్యాట్ ఫినిషింగ్ చాలా బాగుందండి ఇది. సో లక్ష్మీదేవి అమ్మవారు మీకు ఎవరికైనా నచ్చుద్దండి, అంత బాగుంది, చాలా యూనిక్ గా ఉంది ఇదైతే. సో ఇక్కడ మనకి పెండెంట్ పైన మనకి రెడ్ కలర్ స్టోన్ తోటి ఉమ్, వచ్చేసిందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ సెట్ వచ్చేసి మనకి సో ఇదండి మనకి నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇదండి. చాలా సింపుల్ గా చాలా బాగుందండి. మీకు దేనికైనా ఏ అకేషన్స్ కైనా సో ఈజీగా సెట్ అయిపోద్దండి. సో సింపుల్ గా మీరు దేనిపైకైనా వేసుకోవచ్చు అండి ఇది. సో దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ ఇవ్వండి. సో ఇయర్ రింగ్స్ చూడండి. సో ఇవి ఇయర్ రింగ్స్ అండి. క్లోజ్అప్ లో చూడండి, మీకు ear rings and chain. So అంతా కూడా సీజెడ్ స్టోన్స్ వచ్చిందండి. సీజెడ్ స్టోన్స్, స్టోన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ పెండెంట్ దగ్గర, ఇక్కడ డ్రాప్ దగ్గర మనకి ముత్యం కూడా వచ్చేసిందండి. సో పైన మన రెడ్ కలర్ స్టోన్ ఉంది కదండి, మీరు ఈ స్టోన్ రీప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇయర్ రింగ్స్ దగ్గర జుంకాస్ ఉన్నాయి కదా, సో ఇక్కడ కూడా మీరు ఈ స్టోన్ అనేది రీప్లేస్ చేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ త్రీ త్రీ కలర్స్ ఇచ్చారండి. ఈ స్టోన్స్ త్రీ కలర్స్ ఇచ్చారు. సో ఈ త్రీ కలర్స్ ని మీరు ఇక్కడ రీప్లేస్ చేసుకోవచ్చు. సో మనకి ఇవి కలర్స్ ఇచ్చారండి. సో ఇవి మీరు ఇక్కడ రీప్లేస్ చేసుకోవచ్చు అండి. So C Z stones, stone finishing కూడా అంతా చాలా బాగుందండి. సింపుల్ గా దేని పైన సెట్ అయిపోద్దండి. గ్రాండ్ మనకి గ్రాండ్ అకేషన్స్ కూడా మంచి లుక్ వస్తుందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ జ్యువెలరీ అండి. సో సో ఇది కూడా చాలా బాగుందండి. అసలు మీకు ఫంక్షన్ ఫంక్షన్ వేరైతే పార్టీ వేరు, ఫంక్షన్ వేరు యూజ్ చేసుకోవచ్చు. సో అన్ని కూడా మనకి స్టోన్స్ వచ్చేసాయి చూడండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ వచ్చేసాయి మనకి. So pink, green and light pink colour and purple colour stones తోటి. సో చాలా బాగుంది డిజైన్ అయితే ఎంత బాగుందో. మీకు పార్టీ వేర్, పార్టీ ఏ పార్టీస్ కైనా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కి, అకేషన్స్ కి అయితే చాలా మంచి లుక్ వస్తుందండి. అంత బాగుందండి. అసలు పెట్టుకుంటే అయితే ఎంత షైనింగ్ ఉంటుందో. ఈ స్టోన్స్ అన్ని కూడా మనకి చాలా షైనింగ్ వచ్చిందండి. సో ఇది Meeshoలో ఎక్కువ అంటే ఫోర్ ప్లస్ రేటింగ్ ఉందండి. సో ఎక్కువ రేటింగ్ ఉంది, కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. నేనైతే ఫైవ్ నైన్టీలో తీసుకున్నా అండి. సో డిఫరెంట్ సెల్లర్స్ దగ్గర డిఫరెంట్ రేట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నేను తీసుకున్న కాస్ట్ అయితే ఫైవ్ నైన్టీ అండి. చాలా బాగుంది. సో ఇప్పుడైతే మీకు Meeshoలో దివాళీ, మహా దివాళీ సేల్ అయితే నడుస్తుంది కాబట్టి ఇంకా మీకు తక్కువ రేట్కి అయితే వస్తుండొచ్చండి. సో మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఏం చేయండి అంటే, సో ఇమేజ్ వైజ్ కూడా సెర్చ్ చేసుకోవచ్చు అండి. మీరు ఇమేజ్ ని స్క్రీన్ షాట్ తీసి Meesho ఐకాన్ లో సెర్చ్ చేసినట్లయితే మీకు మీకు ఇమేజ్ అనేది కనిపిస్తుందండి. మీరు తప్పకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అంత బాగున్నాయండి జ్యువెలరీస్ అన్ని కూడా. So please subscribe my channel. Channel ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా ఛానల్ ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే నేను please stay tuned. Bye bye. Thank you.